కావలిలో తెలుగుదేశం పార్టీని వీడి ఎందరో ముఖ్య నాయకులు, నేతలు వైఎస్ఆర్ పార్టీలో రావడం మంచి శుభసూచకమని శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. గత నలభై రెండు రోజులుగా తెలుగుదేశంలో ఉండి నేడు వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న మంచిని చూసి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి సంస్కారానికి అహంకారానికి మధ్య జరిగే పోరులో మేమంతా సంస్కారం వైపే ఉంటామని, సంస్కారానికి తమ మద్దతును తెలుపుతామని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని గెలిపించి ప్రజలకు మంచి జరిగేలా చూస్తామని నాయకులు తేల తేట తెల్లం చేసి ఎంతో ఆనందం ఇస్తుందని నాయకులు తెలపడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని హక్కును చేర్చుకుంటామని, వారికి సముచిత స్థానం కల్పిస్తామని పత్రికాముఖంగా తెలియజేశారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి ముఖ్యమైన నాయకులు ఏ విధంగా వచ్చి చేరుతున్నారో కూడా మీ మీడియా సోదరులంతా కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ అభిమానిగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించిన అన్నపూర్ణ సీను ఈరోజు మాకు పార్టీగా వచ్చి జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా బీసీ ఎక్స్ చైర్మన్, బీసీ సంఘం ఎక్స్ చైర్మన్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటున్న దోనాదుగా వెంకట్రావు గారు వచ్చి జాయిన్ అవడం కూడా నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షుగారు సోదరి వాసంతి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఎస్సీ ఎస్సీసీ రాష్ట్ర మాగ మహానాడు అధ్యక్షుడు శివాజీ గారు వచ్చి వారి సతీమణితో సహా వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. అదే కాకుండా ఈరోజు S T cell Y S R Congress party ex president, జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ జెడ్పీటీసీ కామేశ్వరి, ఇవంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు, చెప్పిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పథకాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా వాళ్ళంతా కూడా చెప్తున్నారు, ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న మంచి పనులు చూసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల పోరాటం చూసి, అదేవిధంగా కావలి